Hi friends, welcome to my channel. Please like చేసి subscribe చేయండి. రేపు హనుమంతుల వారి వ్రతం అండి. సీతమ్మ వారిని మొదటిసారిగా హనుమంతుల వారు లంకలో చూసిన రోజు రేపు. మీకు వీలైతే కనుక రేపు హనుమంతుల వ్రతం చేయడానికి ప్రయత్నించండి. చాలా సింపుల్ అండి, చాలా చిన్నదే, ఎంత పెద్ద సమయమేమి పట్టదు మీరు చేయడానికి. మీకు పెరట్లో కనుక అరటి చెట్లు ఉంటే అరటి చెట్టు పెట్టుకుని ఈ పూజనైతే ఫోటోను పెట్టుకుని పూజ చేయండి. లేదు అంటే చిన్న చిన్న అరటి మొక్కలు బయట మార్కెట్లో అమ్ముతూనే ఉంటారు, అవైతే తెచ్చుకుని అందుబాటులో ఉంటే తెచ్చుకోండి, లేకపోతే పర్వాలేదు. మన దగ్గర ఫోటో ఉంటే ఫోటో అయినా పెట్టుకుని ఇలా పూజనైతే చేసుకోండి. నేను తోకకి ఇలా గంధం బొట్లు పెట్టి గంధం సింధూరంతో అయితే అలంకరించాను. మీరు కూడా తోక అయితే ఒకవేళ హనుమంతుల వారి తోక కనిపిస్తే తోకకైతే సింధూరం బొట్లు అయితే ఖచ్చితంగా పెట్టండి. తర్వాత ఇలాగా పదకొండు తమలపాకులు అయితే తీసుకుని శ్రీరామ అని రాశాను నేను. శ్రీరామ అని రాయడానికి ప్రయత్నించండి సింధూరంతోనే. సింధూరంలో కొంచెం నువ్వుల నూనె వేసి శ్రీరామ అని రాసి తమలపాకుల మాలనైతే హనుమంతుల వారికి ఇలా మాల కింద గుచ్చి వేశానండి. చాలా మంచిది. ఇలా శ్రీరామ అని రాసి హనుమంతుల వారికి ఫ ఫోటోకి దండనైతే వేయడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. హనుమంత్ ఇలాగే మనం గుమ్మానికి ఎన్నైతే సరిపోతాయో అన్ని తమలపాకులు అయితే తెచ్చుకుని గుమ్మానికి మాల కింద కట్టి వేసినా కూడా చాలా మంచిది. రేపైతే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా గుమ్మానికి వేయడానికి ప్రయత్నించండి. మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎలాంటి నరఘోష, నరదిష్టి, ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఏమన్నా సరే పో, ఎలాంటి దుష్టశక్తి ప ప్రే పీడలున్నా సరే పటాపంచలు అయిపోతాయి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. హనుమంతుల వారు వ్రతం చాలా పవర్ఫుల్, చాలా మంచిది కూడా. మీరు చేయడానికైతే ప్రయత్నించండి హనుమంతుల వారి వ్రతాన్ని. నేను డ్రై ఫ్రూట్స్, యాపిల్ అయితే పెట్టుకున్నాను నైవేద్యం కింద. మీరు అరటి పళ్ళు, టెంకాయనైతే తెచ్చుకోండి. అప్పాలు పెట్టుకోవచ్చు, గారెలు ఉంటే గారెలు, వడలు, గారెలు వడలు రెండు ఒకటే కదా, అవి అయితే చేసుకుని అయితే నైవేద్యంగా పెట్టుకోండి. మీ వీలుని బట్టి ఏం చేయాలనుకుంటే అవి చేసి పెట్టండి. ఐదు ఒత్తులతో అయితే దీపాన్ని వెలిగించండి మర్చిపోకుండా. ఐదు ఒత్తుల్ని రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద వేసి ఐదు ఒత్తులను అయితే చేసి నువ్వుల నూనె వేసి దీపం వెలిగించండి. రేపు ఉదయమే పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం, సుందరాకాండ, ఆ హనుమంతుని అష్టోత్తరం పారాయణం అయితే చేయడానికి ప్రయత్నించండి. ఒక్కసారైనా చదవడానికి చూసుకోండి. వీలుని బట్టి మీకు ఏ సమయంలో ఒక పూజ చేసేటప్పుడే చదవవసరం లేదు. మీకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ సమయంలో వీలుంటే ఆ సమయంలో అయితే మనం చదువుకోవచ్చు. ఫోన్లో ఇప్పుడు అందుబాటులో ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే వినడానికైనా ప్రయత్నించండి. చాలా మంచిది. మనకున్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాము, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగుతాయి.
ఎంత చేసినా ఎంత ప్రయత్నించినా సరే డబ్బులు రావడం లేదే, ఇంట్లో డబ్బులు నిలవడం లేదే అనుకునే వాళ్ళకి చాలా మంచిది. హనుమంతుల వారు మనకి రక్షగా ఉంటారు. ఆయన దయ కనుక మన మీద పడిందంటే చాలా మంచిది. ఆయన శ్రీరామ శ్రీరామ అని మనం తలిచినా చాలు హనుమంతుల వారు ఎంతో పొంగిపోతారు. హనుమంతుల వారికి శ్రీరాముడు అంటే అంత ఇష్టము. మనకి ఏమి చేయడం రాకపోయినా సరే శ్రీరామ శ్రీరామ అని తలుచుకుంటూ దండం పెట్టుకున్నా సరే చాలా మంచిది. ఇలా ఫస్ట్ అయితే వినాయకునికి పూజ చేసుకోండి. తర్వాత హనుమంతుల వారికి పూజ చేసుకొని పూజ అంతా అయిపోయినాక హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం అయితే చదవండి. రేపు ఏంటంటే త్రయోదశితో కూడుకున్న శుక్రవారం శుక్రవారం త్రయోదశి రోజు మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశిని మనం హనుమంతుల వారి వ్రతం కింద చేస్తామండి. హనుమంతుల వారు లంకలో సీతమ్మ వారిని మొదటిసారిగా చూడటం అయితే జరుగుతుంది. దాన్నే మనం హనుమంత్ వ్రతం కింద ప్రతి సంవత్సరం అయితే చేసుకుంటాము. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ హనుమంత్ వ్రతం చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అరటి చెట్టు వీలు లేని వాళ్ళు చిన్న అరటి మొక్కలైనా తెచ్చుకొని పెట్టుకోవడానికైతే ప్రయత్నించండి. అగరబత్తులతో అయితే పూజ ఇలా పూ పొగని దూ ధూపాన్ని వేశాను. తర్వాత ధూప్ స్టిక్ ఉంటే ధూప్ స్టిక్ వేయండి, లేకపోతే సాంబ్రాణితో అయినా మీరు పొగని చూపించడానికైతే ప్రయత్నించండి. తర్వాత హారతి లాస్ట్లో అయితే మనం హారతి ఇస్తాం కదా, హారతి చాలా ముఖ్యమైనది. హారతిని అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి. పచ్చ కర్పూరం ఉంటే పచ్చ కర్పూరంతో ఇవ్వండి. పచ్చ కర్పూరం వారానికి ఒక్కసారైనా మీరు పూజా రూమ్లో హారతిని ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా సరే పోవడానికైతే చాలా మంచిగా పనిచేస్తుంది. ఇదైతే పచ్చకర్పూరం అయితే మీరు పచ్చకర్పూరం తెచ్చుకుని చిన్న డబ్బా ఫార్టీ రూపీసే ఉంటుందండి. తెచ్చుకుని పూజ మందిరంలో పెట్టుకుని ఒక్కసారి చూడండి, చాలా మంచి ఫలితాలను అయితే వస్తుంది. ఇంకా మీరు ఇవన్నీ తమలపాకులు ఇవన్నీ అయితే రేపు శుక్రవారం కాబట్టి రేపు ఉదయం సాయంత్రం కూడా మీరు పూజనైతే చేసుకోండి. నేనైతే పూజ రూమ్లోనే పెట్టుకుని చేసుకున్నాను. Thank you for watching.